హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుతం అన్నమాచార్యుల జన్మస్థలంలో మనం ఉన్నాం. చూడండి స్వామివారి విగ్రహం. చూడండి ఫ్రెండ్స్, అన్నమయ్య విగ్రహం తాళ్ళపాక గ్రామంలో ఉన్నాం. 22వ తేదీ 5వ నెల 2008లో ఈ విగ్రహావిష్కరణ జరిగింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా. ఎంతో అద్భుతమైన వాతావరణంతో ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. ఎంతోమంది ప్రకృతిని బాగా మెయింటైన్ చేస్తున్నారు. వాతావరణం చల్లగా ఉంటుంది. అద్భుతమైన వాతావరణం. శ్రీ అన్నమయ్య గారి విగ్రహం. మీరు తిరుపతి, కడప నుండి తిరుపతి వెళ్ళే మార్గంలో స్వామివారు దర్శనం మీకు కలుగుతుంది.